ఇప్పుడు మనం నూతన సంవత్సరం శ్రీ వసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు ద్వాదశ రాశుల్లో ఉగాది వేళా విశేషం నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం భూతభూష వర్ధమానం ఎలా ఉందో మన జానకి రామ్ని అడిగి చూద్దామండి ఉగాది వేళా విశేషంలా చూడు జానకి రామ్ ఈ కర్కట రాశి జాతకం ఎలా ఉంది నూతన సంవత్సరం జాతకం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం తరించిన కార్యం నమ్మిన పని చేసే పనిది అనుకున్న కోరికది గృహబలంది గ్రహబలంది వాస్తుబలం ఉంది చదువు విద్య ఉద్యోగంది మనశ్శాంతి యోగబలంది తెలించిన కార్యంది అనుకున్న కోరికది చేసే పనిది ఎలా ఉంది చూడు జానకి రామ ఈ రాశి వారి జాతకంలో శ్రెడీ సాయిబాబు వచ్చిందండి సబ్కా మాలిక్ అన్నట్టు వీరి అందరితో కలివిడిగా ఉండటం చాలా వరకు మంచిది అందరికీ కలివిడిగా ఉండటం చాలా వరకు మంచిది అలాగే అందరితో కలిసి మెలిసి ఉండటం చాలా వరకు మంచిది రాశివారు మెలిసి ఉంటే కానీ ఒక్కొక్కసారి మాత్రం సొంత బుద్ధి వాళ్ళు పట్టిందే కుందేలకు మూడు కాలం ఉంటారు అలాంటి యోగంలో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి అలాగే మాత్రం అమ్మవార్లు అడవి దేవతలు అమ్మవార్లు సమ్మక్క సారక్క దేవతలు వచ్చిండ్రు ఇది జాతక వన దేవతలు అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండు జెండాపై కపిరాజు సంజీవ సంజీవ పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండు ఈ రాశివారి జాతకంలో కర్కట రాశివారి జాతకంలో ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుందండి ముఖ్యంగా మాత్రం సాయం చేసేది నలుగురు ఇబ్బంది పెట్టేది ఆరు మంది ఉంటారు వీరి జాతక బలానికి ఆలోచన శక్తి చాలా ఉంటుంది భూమి నుంచి ఆకాశవంతంగా ఆలోచించే అవకాశం ఉంటుంది కానీ మాత్రం పిల్లల కాడ పిల్లల బుద్ధి పెద్దల కాడ పెద్దల బుద్ధి ముసళ్ళ కాడ ముసళ్ళ బుద్ధి వీరి గంటకు గుణం మారే అవకాశం ఉంటుందండి వీరికి సహజంగా మాత్రం ఏది నచ్చదండి అలాగని ఒకరిని మీరు బాధ పెట్టేవారు కాదు ఒకరిని తీసిపడేసే కారు వారు కాదు చిన్న చిన్నవి వస్తువులకే పదిసార్లు చెక్ చేసే వారు వీరు అసుంఠది కళ్యాణం కావచ్చు పర్సనల్ లైఫ్ గురించి కావచ్చు ఒకటికి ఏళ్ల తరబడి నాలుగేళ్ల తరబడి ఆలోచించే అవకాశం ఉంటుందండి కానీ చాలా కాలం నుంచి వీరు పడుతున్న ఇబ్బందులు చిక్కులు చికాకులు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై ఐదవ సంవత్సరం తొలగిపోతున్నాయండి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి వీరికి వీరి జాతక బలానికి కానీ మాత్రం ముఖ్యంగా కుంభరాశి నుంచి శని మీనరాశిలో వస్తుంది కాబట్టి సంవత్సరం వీరికి అనుకూలంగా ఉన్నది ధన విషయంలో రుణ విషయంలో ఆరోగ్య విషయంలో సంతాన విషయంలో కుటుంబ విషయంలో పర్సనల్ లైఫ్ విషయంలో అలాగే అందరితో ఒక బాట అయితే వీరితో ఒక బాట ప్రత్యేకమైన ధరలో బతకాలనే కోరిక ఉన్నా కూడా వీరు అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది గొప్ప సైంటిస్ట్ ఆలోచన ఉంటుంది అలాగే పది మంది బుద్ధి చెప్పే ఆలోచన ఉంటుంది వీరు జాతకంలో చూడాలంటే గణిత రంగంలో కూడా వీరు నెంబర్ వన్ ఉంటారు ఊహాశక్తి అధికం ఉంటుంది వీరి జాతక బలంలా ఊహాశక్తి అంటే ఆలోచన శక్తి వీరు ఊహించింది ఈ పని ఇలా చేస్తే అవుతుంది ఆలోచిస్తే అవుతుంది ఈ రకంగా అవుతుంది అని నాలుగు రకాలుగా ఆలోచించి అనుకున్నది అయితే సాధించేదాకా వదిలిపెట్టారండి మీరు ఎవరికి అర్థం కారు ప్రేమ చాలా ఉంటుంది కానీ బయటపడరు వీరు తల్లి మాట తండ్రి మాట మాత్రం సహకారం చేసే అవకాశం ఉంటుంది వివాహ బలాలు ఇష్టప్రకారం చేసుకోవాలని అనుకునే ఆలోచన ఎక్కువ ఉంటుంది కానీ అది కష్టం మీద జరిగే అవకాశాలు ఉంటాయి వీరి కళ్యాణం విచిత్రంగా జరిగే అవకాశాలు ఇష్ట ఇష్టప్రకారం చేసుకోవాలనుకునే వారికి అనుకోకుండా పెద్దలతో అయ్యే పెద్దలు నిర్ణయించిన కళ్యాణం అయ్యే అవకాశం ఉంటుంది పెద్దలు నిర్ణయించ కొన్ని వీరికి పెళ్లి చేయాలనుకున్నప్పుడు అనుకోకుండా వీరికి ఇష్టప్రకారం అయ్యే అవకాశం ఉంది లేదా వీరికి నచ్చిన కళ్యాణం పెద్దలతో చేయాలనుకునే టైంకి అందరికీ నచ్చుతుంది కానీ లాస్ట్ టైంలో ఏదో కారణంలా ఆ కళ్యాణంలో పక్కన జరిగే అవకాశాలు ఉంటాయి ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయండి వీరికి దిదిత కళ్యాణం చేసుకోవాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది భార్య భర్తలు దూరం ఉన్నవారు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది కోర్టు కేసులు తగాదలు చిక్కులు చికాకులు హైదరాబాద్లో ఉన్నవారు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి అంజనే పుత్రుడు ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద మంగళవారం పుట్టిండో స్వామి మంగళవారం ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది అలాగే మాత్రం సమ్మక్క సారక్క దేవతలకి నమ్మకం ఉంటే పూజ చేయడం చాలా వరకు మంచిది శ్రీడి సాయిబా సందర్ సందర్శన చేయడం మంచిది వీరి జాతకంలో పంచమ స్థానంలో మాత్రం చాలా వరకు గురుబలం ఉన్నది కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం సస్యాధిపతి గురుడు నడుస్తుండు గురుబలం ఉన్నది వీరి జాతకానికి ఎక్కడ పోయినా అన్నం పుట్టే అవకాశం ఉంది అడవిలో ఉన్న అన్నం పుడుతుందండి అదృష్టంలో తినే యోగం ఉంటే అడవిలో ఉన్న అదృ అన్నం పుడుతుంది తినని యోగం ఉంటే మనం నలుగురిలో ఉన్న కూడా మాత్రం ఒక ముద్ద కూడా మనకు దొరకదు వీరికి ఎక్కడ పోయినా అనుకున్న జరిగే అవకాశం ఉంది పెద్దల సాయం ఉంటుంది అనుకునే సాధించే అవకాశం ఉంటుంది స్త్రీలకు మాత్రం కొద్దిగా మానసికంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి బాలలకు బాలికలకు చదువులో కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి పురుషులకు చెప్పాలంటే మాత్రం ఎవరు నమ్మాలో ఎవరు నమ్మొద్దు అలాంటి సమస్యలు ఉంటాయండి ఈ సమస్యలు తొలగిపోవాలంటే మాత్రం వారు ఖచ్చితంగా మాత్రం ఇది జాతక బలానికి మాత్రం మనస్సు కారకుడు చంద్రుడు చంద్రుడు కారకుడు శివుడు కానీ శివుడు శివుడి కారకుడు మాత్రం ఎవరు లేడండి కానీ మాత్రం ముఖ్యంగా చూడాలంటే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం తల్లి మాట ప్రకారం నడవటం మంచిది అలాగే పౌర్ణమి ఘడియ వేళ వీరికి ఆలోచన శక్తి చాలా ఉంటుంది కాబట్టి పౌర్ణమి ఘడియ వేళ శివుడిని పూజ చేయటం మంచిది ఖచ్చితంగా మాత్రం శ్రీదేవుని అలాగే మాత్రం సూర్యుని కూడా ఆరాధన చేయటం మంచిది వీలైతే మాత్రం హనుమాన్ చాలిస చదవటం అలాగే ఆదిత్య హృదయ పారాయణ చేయటం లేదా అది లేకున్నా కూడా స్నానం చేసి మామూలుగా ఉదయం భాస్కరం మధ్యాహ్నం మహేశ్వరం సాయంత్రం పరబ్రహ్మ స్వరూపం చదివడం మంచిది అలాగే ఆంజనేయ స్వామి గుడి తిరుగు తిరుగుతూ రామరామ జయ రామరామ రక్ష సర్వ జగత రక్ష అన్న చాలా మంచిది కాదు నేను ఈ దేవుళ్ళని నమ్మను జ్యోతిష్యాన్ని నమ్మను మనం చేసే మంచి పనికి మనం మనకు మంచి అవుతుంది అనుకుంటే మాత్రం వీరు కరెక్ట్ వీరు జాతక బలానికి మాత్రం సమాజంలో ఉన్న వికలాంగులు కావచ్చు లేదా వృద్ధులు కావచ్చు కానీ మాత్రం చాలా వరకు శక్తి లేకుండా మామూలుగా ఉన్న వాళ్ళు కావచ్చు పిల్లలు కావచ్చు బాలలు కావచ్చు అనాథలు కావచ్చు ఇసుంటి వారికి వీరు సహకారం చేసినా కూడా ఆ భగవంతుడు వీరికి సాకారం చేసే అవకాశం ఉంటుంది ఎక్కడ పోయినా వీరు అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది విద్య విషయంలో కలిసి వస్తుంది ఏదైనా ఉద్యోగ విషయంలో కూడా కలిసి వస్తుంది ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కానీ వీరి మనసుని కనుక్కోవటం చాలా వరకు కష్టమండి కానీ మనసుకు నచ్చిందనుకో మాత్రం పది మంది ప్రేమ సహకారం చేసే అవకాశం ఉంది వీరి మనసుకు నచ్చలేదంటే లక్ష మందికి కూడా అర్థం కారు వీరు అసలుంటి జాగ్రత్త ఉన్నది వీరి జాగ్రత్త బలానికి ముఖ్యంగా పెద్దల ఆస్తి సాకారం అయ్యే అవకాశం ఉంటుంది దయ్యం భూతం మంత్రం తంత్రం చెడుపు చేతబడి కంటే వీరి మీద మానసిక ఆందోళన చాలా ఉంటుంది నరఘోష చాలా ఉంటుందండి ఎటుపై ఈ రాశి వారు ఈ సంవత్సరం పెద్దల మాట ప్రకారం నడవడం చాలా వరకు మంచిదండి అందులో ఊకేనా అనలేదు పెద్దల మాట సద్దన్నం మూట అని పెద్దల మాట ప్రకారం నడవడం మంచిది తల్లిదండ్రులు కావచ్చు లేకుంటే ఎవరైనా కావచ్చు పెద్దల మాట ప్రకారం నడవడం మంచిది స్నేహితులు సన్నిహితుల మాట కూడా నడవడం వినటం కూడా చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద ఒక వివాహ విషయంలో మాత్రం ఒకటికి నాలుగు సార్లు టైం తీసుకోవడం మంచిది అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం వారు ఆంజనేయ స్వామిని పూజ చేయడం మంచిది పుష్యమి నక్షత్రం వారు అమ్మవారిని సాయిబాబుని పూజ చేయడం మంచిది అన్నదానం చేయడం కూడా చాలా వరకు మంచిది వీరి మీద ఉన్న దారిద్రబాధలు తొలగిపోయే ఉన్నాయి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరో సంవత్సరం శ్రీ వశ్వనామ సంవత్సరం ఉగాది వేళ విశేషం చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు దరిద్ర యోగ బలాలు అన్ని తొలగి వీరికి శుభయోగాలు కలుగుతాయండి శుభం భూయత్